రైట్, రైతుల పట్ల శాపంగా మారిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కష్టపడి సాగు చేసిన పంటను ఎక్కడికక్కడ ధాన్యాన్ని మొత్తం కల్లాలలోనే ఇడిచిపెట్టిండ్రు. ఘోరమైన పరిస్థితి ఉన్నది, రైతుల బతుకు ఆగమున్నదని చెప్పుకోవాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మళ్ళీ ఇట్లా మాట్లాడితే ఏం మాట్లాడతారు? రైతులను రెచ్చగొడతారు, రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు, రైతులను అది చేసుకునేటట్టు చూస్తా ఉన్నారు అని అంటారు. కనీసం కల్లాలలో పోసిన ధాన్యం ఇదివరకు కొన్ని జాగాలలో కాంటా పెట్టిన పాపాన ఓలే, ఈ 3-4 రోజుల నుంచి వానుంది అని చెప్పేసి వానున్న సందర్భంగా ఎత్తిన పాపాన ఓలేదోల్లా. అన్నమో రామచంద్ర అని చెప్పేసి మొగులు దిక్కు దేవుడా ఈ 4-5 రోజులు కాంట పెట్టి వడ్లు ఎత్తుకపోయేదాకా వాన వడకు తండ్రి అని చెప్పేసి మొగులు దిక్కు ముఖం పెట్టుకొని వేడుకుంటా ఉన్నారు రైతులు. ఒదుకు దడతానే ఒదికి ఎండుతాను, ఒదికు దడతానే ఒదికి ఎండుతా ఉన్నాయి. పొద్దుకి తడిసినాయి, పొద్దుగాల ఆరబోసుకునే లోపు మళ్ళీ పొద్దుకి వానత్తంది. ఇక వచ్చిన అధికారులేమో మ్యాచర్ రాలేదు, కాంట పెడతలేము అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఎక్కడ పడ్డది ఇది మైనస్? ఎక్కడ పడ్డది? నెల రోజులు నీళ్లు వెనక సిక్కి విడుదల చేసిండ్రు. వెనక సిక్కి విడుదల చేసే వరకు ఆగమైపోయింది పరిస్థితి. రైతులు ఎక్కడ చూసినా ధర్నాలు, రాస్తారోకోలు, ర్యాలీలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ సర్కారుకు మాత్రం సోయేస్తలేదు అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది.